తన పుట్టినరోజున శౌర్య ఒక కోరిక కోరుతుంది. ఆదివారం వస్తే నాతోనే ఉంటాను అంటారు, కానీ మీరు నాతో ఉండట్లేదు. తిన్నప్పుడు, రాత్రి పడుకున్నప్పుడు కాదు, మొత్తం రోజంతా మీరు నాతోనే ఉండాలి. లేకపోతే నేను మీతో ఉండేలా అయినా చూడాలి అని బర్త్డే గిఫ్ట్ కోరుతుంది. దాంతో కార్తీక్ సరేనంటాడు. దీప కండిషన్ పెడుతుంది. సరే, మేము ఆ ఇంటికి వెళుతున్నాం, నిన్ను రావద్దనా నువ్వు వినడం లేదు, కాబట్టి ఒక కండిషన్. ఈ రోజు నీ పుట్టినరోజని అక్కడ ఎవ్వరికీ చెప్పకూడదు, కొత్త బట్టలు వేసుకోకూడదు, స్పెషల్గా కనిపించకూడదు, మాతో పాటు మామూలుగా వచ్చి మామూలుగా ఉండాలి అనంటుంది దీప. నాన్న ఏంటి నువ్వు, అమ్మ అలా అంటే ఓకే అన్నావా అంటుంది శౌర్య. ఈ విషయంలో మాత్రం నేనేం చేయలేను రౌడీ అంటాడు కార్తీక్. దాంతో శౌర్య తప్పక సరే అయితే బర్త్డే అయినా ఎవరికీ చెప్పన్లే అనేసి దీప కార్తీక్లతో పాటు బయలుదేరుతుంది. ఇక శౌర్యను తీసుకుని కార్తీక్ దీప శివనారాయణ ఇంటికి రావడంతో సందడి నెలకొంది. పారు జో హాల్లోనే ఉంటారు. శౌర్య దీప కార్తీక్ రాగానే పారు వెటకారం మొదలు పెడుతుంది. వారం చివర్లో పార్కులకు తిరిగినట్లు ఫ్యామిలీ మొత్తం భలే వచ్చారు అనంటుంది. ఇంతలో శివనారాయణ దశరథ్ బయటికొస్తారు. శౌర్యను ప్రేమగా పలకరిస్తారు. ఈరోజు స్కూలుకు వెళ్లలేదా అని అడగడంతో ఈ రోజు నా అని చెప్పడం ఆగిపోతుంది. అమ్మో అమ్మ చెప్పొద్దంది కదా అని, ఈ రోజు నాకు స్పోర్ట్స్ డే అందుకే వెళ్లలేదు, ఈ రోజంతా మా అమ్మా నాన్నలతోనే ఉండాలనొచ్చాను, ఈవినింగ్ త్వరగా వెళ్ళాలి, మా నానమ్మ బిర్యానీ చేస్తుంది అనంటుంది శౌర్య. శౌర్య అలా అనడంతో దశరథ్ బిర్యానీ కోసం ఈవినింగ్ దాకా ఆగడం దేనికి శౌర్య అంటూ జ్యోత్స్న మన రెస్టారెంట్కి ఫోన్ చేసి బిర్యానీ తెప్పించు అనంటాడు. వద్దండి అంటుంది దీప వెంటనే. దాంతో శౌర్య కూడా వద్దు, నేను ఈవినింగ్ మా నానమ్మ బిర్యానీనే తింటాను అనంటుంది. అవునా, సరే అయితే నీకిప్పుడు చాక్లెట్స్ ఇస్తాను అని దశరథ్ వెళ్లి చాక్లెట్స్ తెచ్చిస్తాడు శౌర్యకి. ఇక శౌర్య అమ్మమ్మ ఎక్కడ తాతయ్య అని అనడంతో పైన గదిలో ఉన్నట్లుంది అంటాడు దశరథ్ అయిష్టంగానే. దాంతో శౌర్య పరుగున చాక్లెట్స్ తీసుకుని సుమిత్ర దగ్గరికి పరుగు తీస్తుంది. శౌర్య సుమిత్రతో మాట్లాడడానికి వెళుతుంది. అయితే దీప ఆ గది గుమ్మం దగ్గర నిలబడి చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. సుమిత్ర దీప మీద కోపం శౌర్య మీద చూపించదు కాబట్టి ప్రేమగా మాట్లాడుతున్నందుకు చాలా సంబరపడుతుంది దీప గుమ్మం ముందు నిలబడి చూస్తూ. అప్పుడే జ్యో దీప దగ్గరకొచ్చి, ఏం దీప గుమ్మం దగ్గర నిలబడి చూస్తున్నావే, లోపలికి రా. ఏం పర్లేదు దీప, రా రా అని దీపను లోపలికి తీసుకెళ్తుంది. సుమిత్ర ముందుకు దీపను లాక్కొచ్చి నిలబెట్టి, ఇక్కడ నిలబడి చూస్తే నువ్వు అనుకున్నది జరుగుతుందో లేదో తెలుస్తుంది అని అంటుంది జో. అమ్మాయి గారు నేనేం జరగాలనుకుంటాను అంటుంది దీప. వెంటనే సుమిత్ర కోపంగా, శౌర్య ఫ్రిడ్జ్లో ఐస్ క్రీం ఉంది వెళ్ళి తీసుకో అని శౌర్యను పంపించేస్తుంది. ఆ గొడవ శౌర్య వినకూడదనే ఉద్దేశంతో. వెంటనే జో, దాన్నెందుకు పంపించావు మమ్మీ, ఈ దీప కారణంగా ఈ ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి. కాంచనాత్తకు నీకే కాకుండా డాడీకి నీకు కూడా గొడవలు పెట్టింది. నువ్వు దీపని ఇంకా ఎక్కడ అపార్థం చేసుకుంటావో అని శౌర్యని తీసుకొచ్చి నీకు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తోంది. ఏం దీప అంతేనా అంటుంది జో కావాలనే. దీప వెళ్ళు అంటుంది సుమిత్ర. లేదమ్మా నేను తలుపు దగ్గరకొచ్చింది అని నసుగుతుంది దీప.
నువ్వేం చెప్పాల్సిన పనిలేదు, వెళ్ళు అనడంతో దీప వెళ్ళిపోతుంది. వెంటనే జో రగిలిపోతూ ఆ మనిషిని అలా దూరం పెట్టాలి మమ్మీ అనంటుంది. వెంటనే సుమిత్ర, నీకు బుద్ధుందా లేదా? నా విషయంలో దీప తప్పు చేస్తే నేను దీపను తిడతాను, మధ్యలో నువ్వెందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు? శౌర్య దీప కూతురే కావచ్చు, దీప మీద నాకున్న కోపం వేరు, శౌర్య మీద నాకున్న ప్రేమ వేరు, రెండింటినీ నువ్వు కలపాలని అనుకోవద్దు. దీప విషయంలో నీ మాట వింటున్నానని నువ్వు ఏం చెప్పినా వింటాను అనుకోవద్దు అని సుమిత్ర తిడుతుంది. అది కాదు మమ్మీ అంటూ ఏదో సర్ది చెప్పబోతుంది జో. మాట్లాడకు, నువ్వు పద్ధతిగా లేకపోతే నీకు కూడా దెబ్బలు పడతాయి. నిన్న మీ తాత నీతో ఏమన్నారో అప్పుడే మర్చిపోయావా? ఈ రోజు డే 1, నీకింకా 29 రోజులే ఉన్నాయి. మిగతా అందరి గురించి ఆలోచించడం మానేసి కంపెనీ నష్టాల నుంచి ఎలా బయటికి తీసుకురావాలో ఆలోచించు, అర్థమైందా అని అంటుంది సుమిత్ర. అలాగే మమ్మీ అంటుంది జో. మీ తాత దగ్గర నువ్వు ఓడిపోతే నేను తల దించుకోవాలి, నాకా పరిస్థితి రానివ్వకు అంటుంది సుమిత్ర కోపంగా జ్యోతో. దాంతో జ్యో పాప అక్కడి నుంచి మౌనంగా అడుగులు వేస్తూ బయటికి నడుస్తుంది. ట్విస్ట్ ఏంటంటే ఇదంతా దీప వింటుంది, సంబరపడుతుంది. జ్యో పాప బయటికి రాగానే దీప ఎదురుపడుతుంది. నవ్వుతూ వెళ్లిపోయాననుకున్నావు కదా అని అంటుంది కళ్ళెగరేస్తూ. వెంటనే జో, పని మనిషివి నీకిక్కడేం పని, పో వంటగదిలోకి అని అంటుంది పొగరుగా. సారీ జ్యోత్స్న, నేనిప్పుడు పని మనిషిని కాదు దీపని అంటుంది నవ్వుతూ. జో రగిలిపోతూ ఉంటే దీప మాత్రం నవ్వుతూ, నేను నీకు తీర్చుకోవాల్సిన బాకీలు, నీ ముందు తేల్చుకోవాల్సిన లెక్కలు కొన్నున్నాయి, అందుకే ఈ కాసేపు నువ్వు నా ముందు జ్యోత్స్నవే అంటుంది దీప. ఏంటి బాకీలు, ఏంటా లెక్కలు అంటుంది జో రగిలిపోతూ. దానికంటే ముందు నేను హ్యాపీగా ఫీల్ అయ్యే ఒక విషయం చెప్పనా అంటుంది దీప. ఏంటది అంటుంది జో. అమ్మ కౌంటర్ భలే ఇచ్చింది కదా అంటుంది దీప నవ్వుతూ. ఏ అమ్మా అంటుంది జో. సుమిత్రమ్మ, నువ్వు అడిగిన దానికి భలే సమాధానం ఇచ్చినట్లుందే అంటుంది దీప. ముందు బాకీలు లెక్కల దగ్గరికి రా అంటుంది జో విసుగ్గా. నా దగ్గర నీదొకటి ఉండిపోయింది, నువ్వు చాలాసార్లు అడిగావు, నేనే ఇవ్వలేదు, కానీ ఈసారి ఎందుకో అడగకుండానే ఇచ్చేయాలనుంది, అందుకే తీసుకొచ్చాను అంటుంది దీప. ముందు అదేంటో చెప్పు అంటుంది జో విరక్తిగా. పైటి చెంగుకి ముడేశాను, ఇస్తానుండు అంటూ కొంగు విప్పి అందులోంచి తాళి తీసి ఇదే అంటూ దీప జో కళ్ల ముందు వేలాడదీస్తుంది. సీన్ అద్దిరిపోయింది. దీన్ని గుర్తుపట్టావా, ఇది నీదే అని దీప మాట్లాడుతూ ఉంటే జోకి ఫ్యూజులు ఎగిరిపోతాయి. దీన్ని నువ్వు మీ బావతో నీ మెడలో కట్టించుకోవాలి అనుకున్నావు అని దీప గుర్తు చేయగానే గతంలోకి వెళుతుంది జో. తాళి కడతావా చావమంటావా అని విషం బాటిల్ తాళి తీసుకుని కార్తీక్ ఇంటికెళ్లిన సీన్. అప్పుడు కార్తీక్ తాళి లాక్కుని జోని లాగిపెట్టి కొట్టిన సీన్ అంతా గుర్తొస్తుంది. అప్పుడే ఆ తాళిని కార్తీక్ విసిరితే కొయ్యబొమ్మపై పడుతుంది. ఆ సీన్లో కార్తీక్ జోలతో పాటు కాంచన మాత్రమే ఉంటుంది. జో కార్తీక్ కొట్టిన దెబ్బకు ఎగ్గిరి కింద పడుతుంది. అప్పుడు కట్టించుకోలేకపోయావు, ఇదే తాళి నా మెడలో పడింది, అప్పుడు నువ్వు అక్కడికొచ్చావు అంటూ ఆ సీన్ కూడా గుర్తు చేస్తుంది. జో రగిలిపోతూ వింటుంది. నువ్వు తెచ్చుకున్న తాళి నా మెడలో పడడం ఇష్టం లేక దీనికి వెల కట్టావు, నడి రోడ్డులో బేరం పెట్టావు, నాకు నీ మెడలో తాళి కావాలి, ఎంతిస్తావు అని అడిగిన గతంలో డైలాగ్స్ జో చెవుల్లో మారుమోగుతాయి. ఆ సీన్ కూడా గుర్తొస్తుంది. దీన్ని నా నుంచి దూరం చేయలేక చివరికి తెంపేశావు, అంటూ ఆ సీన్ని కూడా గుర్తు చేస్తుంది దీప. పాపం దీనికోసం చాలా కష్టపడ్డావు జ్యోత్స్న, దీనికోసం మనిద్దరి మధ్య ఓ యుద్ధమే జరిగింది, అందుకే నీ తాళి నీకిచ్చేద్దామని పట్టుకొచ్చాను అంటుంది దీప. జో చేతిని స్వయంగా తనే తీసుకుని ఆ చేతిలో తాళిని ఉంచుతుంది. అద్రిపోయింది అసలు సీన్. ఆ తాళిని చూసుకుంటూ జో నిర్ఘాంతపోయి నిలబడితే సీన్ పేలిపోయిందంతే. జో ఆ తాళిని చూసుకుని రగిలిపోతూ ఉంటే దీప మాట్లాడుతూ ఉంటుంది. లెక్క అప్పజెప్పేశాను, బాకీ తీర్చేశాను, ఉంటానమ్మాయి గారు, దీన్ని మీ దగ్గరే భద్రంగా పెట్టుకోండి అనేసి దీప నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జో రగిలిపోతుంది. వెనుక విజిల్ ఎఫెక్ట్ కూడా అద్దిరిపోయింది. సీన్కి తగ్గట్టుగా జో అల్లాడించేసింది. యాక్టింగ్తో సీన్లో అద్దరగొట్టేసింది. తాళిని చూసుకుంటూ, నాకు కావాల్సింది ఈ తాళి కాదు, ఇది కట్టిన మనిషి. ఈరోజు తాళిని ఇచ్చినట్లే ఏదో ఒక రోజు బావని నాకిచ్చేట్లుగా చేస్తాను, ఇచ్చేయడానికి సిద్ధంగా ఉండు అని రగిలిపోతూ అక్కడి నుంచి ముందుకు వెళుతుంది. ఎదురవుతాడు మన హీరో. అంతా తెలిసే తెలియనట్లుగా నటిస్తూ, మేడం గారి ముఖం ఏంటి గోరింటాకు పెట్టినట్టు అంతెర్రగా ఉంది అనంటాడు. కార్తీక్ అలా అనగానే జో రగిలిపోతూ, నిన్ను చూస్తుంటే సమాధానం నీ దగ్గరే పెట్టుకునే ప్రశ్న అడిగినట్లుంది అంటుంది కోపంగా. పెద్ద మేడం గారంటే ఆ మాత్రం తెలివితేటలుంటాయిలే, అందిందా అని అంటాడు కార్తీక్. ఏంటది అంటుంది జో కోపంగా. అదే నీదొకటి నా భార్య దగ్గర ఉండిపోయిందని తెగ ఫీల్ అవుతూ ఉంటే పటికెళ్ళి ఇచ్చేపోయావా అన్నాను, ఇచ్చిందా అంటూ గుచ్చినట్లే అడుగుతాడు కార్తీక్. ఆ ప్రశ్నకు జో చెంపదెబ్బ తగిలినట్లే ఫీల్ అవుతుంది. లాగిపెట్టి దీపతో పాటు కార్తీక్ కూడా కొట్టినట్టే ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంది. జో రగిలిపోతూ కోపంతో కళ్లు మూసుకుని అంతే కోపంగా కార్తీక్ వైపు చూస్తుంది. ఆ ఎక్స్ప్రెషన్స్ చూసిన కార్తీక్ ఇచ్చినట్లే ఉంది అని అంటాడు నవ్వుతూ. ఇచ్చింది అని తాళిని చూపిస్తుంది కార్తీక్కి జో. కార్తీక్ నవ్వు ఆపుకుంటాడు. నా తాళి నా దగ్గరే ఉంది అంటుంది జో. తాళి ఒక్కటే కాకుండా ఇంకేదో కూడా ఇచ్చినట్లుంది అంటాడు కార్తీక్ పుండు మీద కారం చల్లినట్లుగా. మరదలి తాట తీయమని పెళ్ళాన్ని ఎగేసి పంపించావని అర్థమవుతోంది బావా. నువ్వు ఈ రేంజ్లో ఎంకరేజ్ చేస్తుంటే ఆవిడిగారు ఎందుకు సైలెంట్గా ఉంటుంది? ఈ మధ్యకాలంలో కనిపించకుండా పోయిన పాత దీప మళ్లీ దర్శనమిచ్చింది అని అంటుంది జో మండిపడుతూ. ఏంటి పాత దీప కనిపించిందా? హారతిచ్చి దండం పెట్టుకోవాల్సింది అంటాడు కార్తీక్ వెటకారంగా. అరిటాకు వేసి ప్రసాదం పెట్టొద్దు అంటుంది జో కోపంగా. అలా చేస్తే మరీ పుణ్యం అంటాడు కార్తీక్. కంగారు పడకు బావా, తొందరలోనే అందరికీ అరిటాకు వేసి విందు భోజనం పెడతాను అంటుంది జో రగిలిపోతూ. పెట్టావులే అన్నట్లుగా నవ్వుతాడు కార్తీక్. నిజానికి దీప జో కాంబినేషన్ సీన్, కార్తీక్ జోల కాంబినేషన్ సీన్ ఇవి రెండు పేలిపోయాయి నేటి కథనంలో. ఒకవైపు అక్కడ శ్రీధర్ మామ మారిపోయాడు, కాశీని కాపాడి తీసుకొచ్చేశాడు. ఇక్కడ జోకి దీప కార్తీక్ కలిసి ఇత్తడి చేసేశారు. టోటల్ గా నేటి కథనం అదిరిపోయింది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.